Please do subscribe to Prajabheri News Channel.
Venkanna Goud, నేను రాష్ట్ర అధ్యక్షులు, గౌడ కల్లుగీత వృద్ధాల సంఘం రాష్ట్ర కన్వీనర్, గౌడ సంఘాల సమన్వయ కమిటీ. ఈరోజు అమరవీరుల స్తూపం గన్ ఫౌండ్రీ దగ్గర ప్రభుత్వము మొన్న 14వ తారీఖు రోజు 93 జీవో విడుదల చేసింది. అంటే 14 తారీఖు, 15, 16, 17, 18, 19 దానిక ప్రభుత్వం, ఎందుకంటే పాపన్న జయంతి ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి రావాలని చెప్పేసి జీవోను బయటికి రాకుండా కుట్ర పన్ని దాచిపెట్టడం జరిగింది. ఎందుకంటే అది కనుక బయటకు వస్తే మేము నిరసన తెలుపుతామనేటువంటి ఉద్దేశంతో కావాలనే ప్రభుత్వం 20వ తారీఖు రోజు మొన్న దీన్ని ప్రకటించడం జరిగింది. కానీ మేము అనేది ఏంటంటే, ఈ జీవోలో గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో ప్రభుత్వం అనేక అంశాలని మాకు అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికలైన వెంటనే ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి మొత్తం కల్లు దుకాణాలను రద్దు చేయడం జరిగింది. చాలా మంది మీద బైండోవర్లు కేసు పెట్టి జైల్లోకి పంపుతా ఉన్నారు. ఇప్పటికీ ఈ రోజు కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి కల్లు దుకాణాలన్నీ కూడా మూతబడి ఉన్నాయి. హైదరాబాద్ కల్లు దుకాణాలు ఎట్లయితే ఏ కేసులు కాకుండా బంద్ అయినాయో తక్షణమే కల్లు దుకాణాలు ఓపెన్ చేయాలని చెప్పేసి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు 25% ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ఈ కల్లుగీత సొసైటీలకి 20% ఇస్తామని, బార్లను కూడా కల్లుగీత సొసైటీలకి తక్షణం ప్రకటించాలి. 15% గత ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఎన్నికల మేనిఫెస్టోలో 20% అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. తక్షణం జనగామ జిల్లాకి సర్దార్ సర్వాయి పాపన్న పేరుతో ప్రకటించాల్సిన అవసరం ఉంది. మొన్న ముఖ్యమంత్రి గారు పాపన్న జయంతి ఉత్సవాల్లో పాల్గొని కనీసం పాపన్న గురించి కూడా పాపన్న పదం రాకుండా మొత్తం గౌడ సంఘాలని ఆ జయంతి ఉత్సవాల్లో పాల్గొనకుండా కుట్ర పన్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో తక్షణం అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు మేము అన్ని గౌడ కల్లుగీత సంఘాలుగా నిరసన ప్రకటించడం జరుగుతా ఉంది.
ఇవ్వాలి గౌడుల ఐక్యత. ఇవ్వాలి 20% గౌడులకి వైన్స్లో రిజర్వేషన్లు. ఇవ్వాలి గౌడ్స్లకి 20% రిజర్వేషన్లు. ఇవ్వాలి గౌడ్స్కు 20% వైన్స్లో రిజర్వేషన్లు.
గౌడ సొసైటీలకు ఇవ్వాలి, గౌడ సొసైటీలకు ఇవ్వాలి, గౌడ సొసైటీలకు ఇవ్వాలి.
ఇవ్వాలి కల్లుగీత సొసైటీలకు 20% వైన్స్లో. ఇవ్వాలి కల్లుగీత సొసైటీలకు 20% వైన్స్లో. ఇవ్వాలి కల్లుగీత సొసైటీలకు 20% వైన్స్లో. ఇవ్వాలి గౌడుల ఐక్యత. అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను. అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ గౌడ్స్కి ఇచ్చిన హామీలను.
ఎక్స్గ్రేషియా 10 లక్షలు ఇవ్వాలి. ఎక్స్గ్రేషియా 10 లక్షలు ఇవ్వాలి. ఎక్స్గ్రేషియా బాకీ పడ్డ 10 లక్షలు ఇవ్వాలి. ఎక్స్గ్రేషియా 10 లక్షలు ఇవ్వాలి గీత కార్మికులకు.
సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. సాధిద్దాం, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. ఇవ్వాలి 25% వైన్ షాప్లో రిజర్వేషన్లను. వైన్ షాప్లో 20% గౌడ్లకు రిజర్వేషన్ వెంటనే. గౌడ సొసైటీలకు 20% వైన్ షాప్లో వెంటనే. జై గౌడ, జై గౌడ, గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలి. ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీని 25% రిజర్వేషన్లు వైన్ షాప్లో ఇవ్వాలి, ఇవ్వాలి. జై గౌడ, జై గౌడ. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. జై గౌడ. గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత. పెండింగ్లో ఉన్నటువంటి ఎక్స్గ్రేషియా వెంటనే చెల్లించాలి. ఎక్స్గ్రేషియాను వెంటనే కాపాడాలి. గౌడ్ల కుల వృత్తిని వెంటనే. మూత ఉంచిన కల్లు దుకాణాలను వెంటనే, బంద్ చేసినటువంటి కల్లు దుకాణాలను వెంటనే. జై గౌడ.
బార్లో ఉన్న సమస్యలను కూడా, బార్లో ఉన్న సమస్యలను కూడా, వైన్ షాప్ల రిజర్వేషన్లను 25%, వైన్ షాప్ల రిజర్వేషన్ 25%.
బార్లలో 20% రిజర్వేషన్ గౌడ్లకు వెంటనే. బార్లలో 20% రిజర్వేషన్ గౌడ్లకు వెంటనే. సర్దార్ సర్వాయి పాపన్న పేరును జనగామ జిల్లాకు నామకరణం వెంటనే. జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరును వెంటనే అమలు చేయాలి. సర్దార్ సర్వాయి పాపన్న పేరును వెంటనే. గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత. మూసి ఉంచిన కల్లు దుకాణాలను వెంటనే, మూసి ఉంచిన కల్లు దుకాణాలను వెంటనే. 25% రిజర్వేషన్ వైన్ షాపులలో వెంటనే. గౌడ సొసైటీకి 25% వైన్ షాపులలో.
బినామీలకు ఇవ్వద్దు, సొసైటీలకు ఇవ్వాలి. అది జరిగినప్పుడే న్యాయం జరుగుతుంది. లేకపోతే బినామీ వాళ్ళు దాన్ని తీసుకొచ్చుకొని డబ్బులు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి
షెడ్యూల్ ఉన్నాయి.
గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయము, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయము, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయము. గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత. వైన్స్లలో 25% రిజర్వేషన్ గౌడ్ల సంఘాలకు ఇవ్వాలి.
వర్ధిల్లాలి గౌడుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌడుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సొసైటీలకు 20% ఫండ్స్‌లు ఇవ్వాలి. కల్లుగీత సొసైటీలకు 20% ఫండ్స్‌లు ఇవ్వాలి. వర్ధిల్లాలి గౌడుల ఐక్యత. అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను. అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ గౌడ్స్‌కి ఇచ్చిన హామీలను.
ఎక్స్‌గ్రేషియా 10 లక్షలు ఇవ్వాలి. 10 లక్షలు ఇవ్వాలి. ఎక్స్‌గ్రేషియా 10 లక్షలు ఇవ్వాలి గీత కార్మికులకు.
సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. వైన్ షాప్‌లో 20% గౌడ్లకు రిజర్వేషన్ వెంటనే.
గౌడ సొసైటీలకు ఇవ్వాలి.
గౌడ సొసైటీలకు 20%. జై గౌడ! జై గౌడ! జై గౌడ! గౌడ్ల ఐక్యత! గౌడ్ల ఐక్యత! కాంగ్రెస్ పార్టీ ఎన్ని 20% రిజర్వేషన్లు వైన్ షాప్‌లో ఇవ్వాలి, ఇవ్వాలి. జై గౌడ! సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. జై గౌడ!
కాంగ్రెస్ పార్టీ రైతులకు, మహిళలకు, నిరుద్యోగులకు, విద్యార్థులకు, ముఖ్యంగా అత్యధిక జనాభా గల కుల వృత్తులకు ఇచ్చింది. ఆ హామీలకు భ్రమపడి మేము బాగుపడతాం, మా పిల్లలు బాగుపడతారు, ఈ హామీలు నెరవేరైతే మా జీవితాలు బాగుపడతామని ఆశతో ఓట్లేసి అధికారంలో తెచ్చారు. ఇలా అధికారంలో వచ్చిన మరుక్షణం నుంచే ఎవరైతే ఓట్లేసి అధికారంలో కూర్చుండబెట్టిండ్రో ఆ వర్గాలను తొక్కుతూ, అణచివేస్తూ, రకరకాలుగా హింసిస్తూ, అనేక అక్రమ కేసులు పెడుతూ, కుల వృత్తులను ధ్వంసం చేస్తూ, అవమానపరుస్తూ ఇలా పోతా ఉంది. అధికారంలో వస్తున్నామని తెలిసి, ఆనాడు ఇంటెలిజెన్సీ వ్యవస్థలో ఖచ్చితంగా అధికారం వస్తుందని తెలిసి ఎలక్షన్లు జరుగుతున్నాయి, దాడులు జరుగుతా ఉన్నాయి. అధికారంలో వచ్చిన వెంటనే ఈ దుకాణాలు ఎట్లా బంద్ చేయాలని చెప్పి కుట్రలు కుతంత్రాలతో ఇలా ఈ కుల వృత్తులు మొత్తం విధ్వంసం చేసింది. బాగుపడుతున్నటువంటి గొల్ల కురుబలకు నోట్ల మన్నుపోసి 3 కోట్లు 3 లక్షల రూపాయలు డైరెక్ట్ అకౌంట్లో వేస్తామని చెప్పి ఒక్క గొర్రె పిల్లని ఇయ్యలేదు. మా ముదిరాజ్ సోదరులకు ఒక్క చేప పిల్ల కూడా లేదు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎక్కడ లేదు.
బీసీఏ గ్రూప్ లేదు, ఎంబీసీల మంత్రిత్వ శాఖ లేదు. చిన్న చిన్న కమ్మరి, కుమ్మరి, వడ్రంగి వాళ్లకు మండలానికి 50 షాపులతో బజార్ అన్నారు, ఉత్తి బజార్ అన్నారు, ఏది లేదు. ఇలా కొన్ని వేల మంది, 100 సంవత్సరాల చరిత్ర చూసుకుంటే ఈ భారతదేశంలో దాదాపు 25-30 లక్షల మంది చనిపోయారు చెట్ల మీద పడి గీత కార్మికులు. ఈ ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఈ 2.5 నెలల్లో, 2.5 సంవత్సరాల్లో 1147 మంది చనిపోయారంటే ఏ వృత్తిలో చనిపోతారా? దయచేసి మానవత్వం ఉన్నటువంటి మనుషులు దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక బావిలో, చిన్న బావి, బోరు బావిలో పిల్ల ఉరకపోతే అన్ని మూసేస్తారు, మళ్ళా ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపడతారు. మరి మేము ఏం పాపం చేసినామని ఈ వృత్తిదారులు 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాల్లో 1147 మంది చనిపోతే వాళ్లకు 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామన్నారు. మేము 5 లక్షలు వేస్తే 10 లక్షలు ఇస్తామన్నారు, డబుల్. ఇవాళ 10 లక్షలు లేదు కదా, ఉన్న 5 లక్షలు కూడా ఇవ్వట్లేదు. మేము 15% రిజర్వేషన్ ఇచ్చినాం వైన్ షాపులలో. వచ్చే సంవత్సరం 30% ఇచ్చి సొసైటీలకు ఇస్తాం, బార్లు కూడా సొసైటీలకు ఇస్తామని చెప్పినాం 30%. కానీ మీరు ఇస్తాన్న 20% నమ్మి ఓట్లేస్తే ఇవాళ 15%కే నోటీస్ ఇచ్చిండ్రు, టెండర్ నోటీస్. 14 తారీఖు నాడు జీవో ఇష్యూ అయింది. 18 తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు గౌడ్ల సభకు వచ్చిండు, దీని గురించి మాట్లాడలేదు. 20 తారీఖు నాడు ఆ జీవో బయటకు వచ్చింది. మరి 4-5 రోజులు ఎక్కడ దక్కున్నది జీవో? చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా కల్తీ పేరు మీద కొంతమంది కల్తీ నా కొడుకులు కావాలని చెప్పి గౌడ్లను బద్నాం చేయాలని చెప్పి కావాలని కలిపి కుట్ర చేసి ఇలా కల్తీ పేరు మీద విష ప్రచారం చేసిండ్రు. మరి సొసైటీకి 5 ఎకరాలు ఇస్తామన్నారు, డ్రిప్ ఇరిగేషన్ వేస్తామన్నారు, మరి అది ఎందుకు వేయలేదు? చెట్లు హైదరాబాద్లో లేవని విష ప్రచారం చేస్తున్నారు. ఇలా బర్రెలున్నాయా? రోజుకు 50 లక్షల లీటర్ల పాలు తాగుతున్నారు. మరి బర్రెలు ఉండేటివి ఓన్లీ 9,50,000కు ఇచ్చే బర్రెలే ఉన్నాయి, మిగతా అన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి? యూరియా కొరత ఉంది, ఆ యూరియాతోనే పాలు తయారు చేస్తున్నారు. ఆ పాలతోనే ఇలా విష ప్రజలలో నిండుతా ఉంది. దాని మీద దృష్టి పెట్టట్లేదు. కేవలం వీళ్ళు తెల్ల బట్టలు వేసుకొని మంచి మంచి బండ్ల మీద తిరుగుతున్నారా, వీళ్ళని ఖతం చేయాలి, వీళ్ళ వృత్తిని ఖతం చేయాలి, ఆర్థిక మూలాలు దెబ్బతీయాలని విషం పేరుతో కల్లుని నిషేధించాలని ప్రయత్నం చేసిండ్రు. 20% పెంచుతామన్నటువంటి వైన్ షాపులో కూడా ఇవాళ గుండు సున్నా చూపిండ్రు. బార్ షాపులు ఇస్తామన్నారు, బార్ షాపులు లేవు, ఉన్న దుకాణాలు బంద్ చేసిండ్రు. గతంలో కూడా ఇదే విధంగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో హైదరాబాద్ లో దుకాణాలు బంద్ ఉన్నాయి. మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అందరు గౌడ్లు అడిగితే వెంటనే తెరిపించడం జరిగింది. వైన్ షాపులు ఇవ్వడం జరిగింది. నీరా ప్రాజెక్టు బై ప్రోడక్ట్స్ అన్నారు. నందనం దగ్గర 10 కోట్లతో నిర్మించినాం. జస్ట్ రిబ్బన్ కట్ చేస్తే అక్కడ బెల్లము, బూస్ట్ తయారయ్యేటువంటి ఫ్యాక్టరీ ఉంది. దాన్ని తయారు చేయరు. జనగామ జిల్లాకు పేరు పెడతామన్నారు, దానికి తీరిక లేదు. ఈరోజు బీసీ డిక్లరేషన్ పేరు మీద కేవలం 42% రిజర్వేషన్ మాత్రమే తిప్పుతున్నారు. కానీ ఇంకా 42 అంశాలు ఉన్నాయి. ఒక జీవోతో కొట్టేసే అంశాలు ఉన్నాయి. దాని దగ్గర పోతలేరు. సప్లాలు ఇవ్వడానికి దానికి పోతలేరు. మంత్రిత్వ శాఖ ఎంబీసీలకి దానికి పోతలేరు. బీసీలకు కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలని చెప్పి దానికి పోతలేరు. ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ అంటే కేవలం లోకల్ బాడీలో 42% రిజర్వేషన్ మాత్రమే మేము పంపినాము, కేంద్రం చేస్తలేదు అని సాకుతో మాత్రమే పబ్బం గడుపుతా ఉంది. కనుక మీరు ఇచ్చిన మాటను తప్పకుండా 25% వైన్ షాపులలో గౌడ సొసైటీలకు ఇచ్చి అప్పచెప్పాలి. బార్ అండ్ రెస్టారెంట్లు కూడా 20% ఇచ్చి అప్పచెప్పాలి. మూసేసిన దుకాణాలను తెరిపించాలి. శాశ్వత లైసెన్సులు ఇవ్వాలి. దుకాణాలకు భూమి కేటాయించాలి. చెట్లు పెట్టడానికి 5 ఎకరాలు కేటాయించాలి. హైదరాబాద్ లో చెట్లు లేవని చెప్తా ఉన్నారు. ఇక్కడ భువనగిరి ఎంత దూరం ఉంది, చౌటుప్పల్ ఎంత దూరం ఉంది, బుద్విన్ ఎంత దూరం ఉంది, ఆమన్గల్ ఎంత దూరం ఉంది? మరి ఈ దుకాణాలకు అక్కడ చెట్లు కేటాయించారు కదా, గంట అర్ధ గంటలో రావడానికి అవకాశం ఉంది. ఏదైనా 40 కిలోమీటర్స్ లో చెట్లు ఉన్నాయి, 5 నిమిషాల్లో కల్లు ఖరాబ్ అవుతుందా? కల్తీ పాలు అమ్ముతుంటే దృష్టి లేదు. వందల కిలోమీటర్ల నుంచి పాలు తెచ్చి ఇక్కడ అమ్ముతుంటే దృష్టి లేదు. ప్రతి మనిషి తాగే పాలు మీద కానీ, మిరపపొడి మీద కానీ, పసుపు మీద కానీ, అనేక రకాల పిండి పదార్థాల పైన కానీ కలుషితమై క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ హాస్పిటల్ నిండిపోతా ఉంటే దాని మీద దృష్టి లేదు. కేవలం 2% మంది సేవించే కల్లు పైన దృష్టి పెట్టి గౌళ్లను పొట్టగొట్టి రాజకీయంగా అణగదొక్కాలని ఇలా ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు రెండు పదవులు ఇచ్చి ఈ జాతి హ్యాపీగా ఉండాలంటే ఉండదు. మాకు కావాల్సింది ఈ జనం మొత్తం కూడా సంతోషంగా ఉండాల. అందుకే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా బాధ్యత తీసుకోవాలా. పిసిసి ప్రెసిడెంట్ గారు బాధ్యత తీసుకోవాలి, పొన్నం ప్రభాకర్ గారు బాధ్యత తీసుకోవాలి. అందరు బాధ్యత తీసుకొని ఆ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ నాయకులకు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చి, మరి రేపు రాజకీయం కూడా అన్ని అవకాశాలు ఇచ్చి, మరి ఈ గౌడ కులస్తులను కాపాడే బాధ్యత మీ అందరిపైన ఉంది. కనుక వృత్తిని నాశనం అవుతుంటే మీరు చూస్తూ ఊరుకోకుంటే కూడా మంచిది కాదు. దయచేసి మాట ఇచ్చింది 20% అమలు చేయాలి. 25% జీవో వారం రోజుల నుంచి దాచిపెట్టుకొని మీటింగ్లకు వస్తే నిలదీస్తారని, అడ్డుపడతారని మా నాయకులను వేదికకు రాకుండా అడ్డుపెట్టి అవమానపరిచిన మా జాతికి ఎక్కడ మేలు జరుగుతుందో అని చెప్పి వాకులాడిండు తప్ప సభ గురించి కాదు. దయచేసి వెంటనే ఈ డిమాండ్లను నెరవేర్చాలి. అప్పటి వరకు ఈ నాయకుల పోరాటం అనేది ఖచ్చితంగా కొనసాగుతుందని చెప్పి మరి దీనికి అన్ని పార్టీల మద్దతు ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకుల మద్దతు ఉంది, బీజేపీ నాయకుల మద్దతు ఉంది, అదేవిధంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, వీళ్ళంతా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. ఇక్కడ పార్టీ కాదు, మమ్మల్ని పార్టీగానో లేకపోతే వేరే చూడకండి, ఈ జాతిలో పుట్టిన బిడ్డగా మాకు బాధ్యతగా ఇవాళ మేమందరం ఒక తాటిపైకి వచ్చి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మీరు మంచి చేస్తే మీకు జై కొడతాం, మీరు చేయండి, మీకు అన్ని ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చండి, మేము మీకు జై కొడతాం. కానీ మమ్మల్ని తొక్కుతూ, అవమానపరుస్తూ, మమ్మల్ని హింసిస్తూ, ఇబ్బంది పెడుతూ, రకరకాలుగా భయపెట్టించి, కేసుల మీద భయపెట్టించి ఎవరు మీటింగ్లు రాకుండా చేస్తామంటే సర్వాయి పాపన్న పారసులు వీళ్ళంతా ప్రాణాలకు కూడా లెక్క చేయరు. ఇలా పిల్లలు కూడా చదువుకున్నారు, ఇప్పుడు అందరూ చదువుకున్నారు. మేము కూడా అన్నిట్లో ఉన్నాం, అన్నిటికి తెగించి ఉన్నాం. మీరు అమలు చేయకుండా ఇదే విధంగా కొనసాగితే మరి రేపు మా సంఘ నాయకులు కూడా ఒక మీటింగ్ పెట్టారు. ఆ సంఘ నాయకులందరూ రేపు చర్చించిన తర్వాత తదుపరి కార్యక్రమము మా పెద్ద మనుషులు, మా కుల పెద్దలు నిర్ణయిస్తారు. దాని ప్రకారం మేము ముందుకు పోతామని చెప్పని మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ. సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి.
జరుగుతున్న మా వృత్తి మీద జరుగుతున్న నిర్బంధాన్ని మేమందరం కూడా గౌడ సంఘాల నాయకులము ఖండిస్తున్నాము. మాకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మా ప్రధానమైన డిమాండ్లు 5 డిమాండ్లు. మాకు 25% వైన్స్లలో రిజర్వేషన్ ఇచ్చి గౌడ సొసైటీలకు, టీసీఎస్లకు ఇస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినరు. 50 సంవత్సరాలు నిండిన గీత కార్మికునికి 5,000 పెన్షన్ ఇస్తున్నారు. చెట్టు మీదకి వెళ్ళి పడి చనిపోయిన గీత కార్మికులకు 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. మరియు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా జనగామ జిల్లాకు నామకరణం చేస్తున్నారు. మరియు ట్యాంకు బండ్ మీద మొన్న భూమి పూజ చేసినందుకు సంతోషమే, కానీ మా వృత్తి మీద దెబ్బతీస్తున్నారు. హైదరాబాద్ లోని గౌడ కళ్ళు దుకాణాలందరూ అన్నింటినీ కూడా నిర్బంధంగా మూసివేసి గీత వృత్తి మీద ఈ దాడిని మేమందరం కూడా గౌడ సంఘాల నాయకులము ఖండిస్తున్నాము. వృత్తిపరంగా వృత్తి లేకుండా పోయింది, నిరుపేదలు అంతా రోడ్డున పడ్డారు. కాబట్టి మా ఆవేదన ప్రభుత్వం గుర్తించాలి. మేము రాహుల్ గాంధీని నమ్మి మేము మీకు మద్దతు తెలిపినాము, కానీ మా వృత్తి లేకుండా బతుకు తెరువు లేకుండా రోడ్డు మీద చేసిరు. కాబట్టి మా టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు, బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి గారు కూడా ఎం వృత్తిని కాపాడాలి. ఎందుకంటే మా జాతి సోదరులు అధికారంలో ఉన్నారు కాబట్టి మేము ఎంతో సంతోషపడ్డాము. కానీ ఇప్పుడు తీరా చూస్తే 20 నెలలు జరగంగానే మా జాతి అంతా రోడ్ల పాలైంది. ఈ రోజు మేము ఇక్కడ ఎందుకు ఈ విధంగా ఆవేదన వెలిపించుతున్నామంటే, అమరవీరుల స్తూపం దగ్గర తెలంగాణ వస్తే మా జాతికి ఏదో మేలు జరుగుతుంది, అదనంగా జరుగుతుంది అనుకున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వంలో మాకు 15% రిజర్వేషన్ ఇచ్చిర్రు. 5 సంవత్సరాలు మా శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు మా జాతి మీద, మా కులం మీద ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో 1% కూడా మా మీద దాడి జరగలేదు. మేమంతా మా జాతి సుఖ సంతోషాలతోనే బతికింది. మేము కకృతి పడి మేము ఆశపడ్డాము ఇంకేదన్నా లాభం వస్తుందేమో అని. కానీ ఉన్న వృత్తి పోయింది, రోడ్డు పాలైనాము. మా జాతి మొత్తము ఏ విధంగా రోడ్ల పాలైందో మీరందరూ సర్వే చేపియండి. ఎక్కడనో కుక్కుట్పల్లిలో జరిగిన దానికి హైదరాబాద్కి ఏం సంబంధము? వాళ్ళంతా మీ కాంగ్రెస్ నాయకులు కుట్రపూరితంగా మా జాతి మీద దాడి జరుగుతుంది. మీ కాంగ్రెస్ నాయకుడు కూన సత్యం అనేటాయన కాంగ్రెస్ 30 సంవత్సరాల నుంచి మేము విచారణ జరిపించమని ఎంబడే కోరినాము. కౌన్సిలర్ గారు దొడ్ల వెంకటేష్ అని వాళ్ళందరూ చేసిన తప్పుకు మా లక్షలాది మంది తెలంగాణ రాష్ట్రంలో 25 లక్షల మంది ఉన్నాము. ఈ రోజు వృత్తి మీద ఆధారపడ్డోళ్ళు 5 లక్షల మంది ఉన్నారు. అందరము మేము రోడ్ల పాలైతే మీరు అధికారంలో ఉన్న మా జాతి సోదరులు ఇలా ఈ విధంగా నిర్లక్ష్యానికి మమ్మల్ని గురి చేస్తే మేము చాలా ఆవేదన పడుతున్నాము. దినం గడవక ఎంతో మంది పేదలు రోజు రోజు భత్త వచ్చేది అది లేకుండా రోడ్డున పడ్డారు. వెంటనే స్పందించి అది చేయాలి. వయసులలో సొసైటీలకు టీసీఎస్లకే ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టిర్రు. ఈ రోజేమో అదే 15% ఇస్తుర్రు. 25% మా సొసైటీలకు ఇచ్చి మమ్మలను కాపాడాలి. లేకుంటే మేము 90% ఉన్నాము, బీసీలము, ఎస్సీ ఎస్టీలము. మేము రాష్ట్రం నలుమూలలా తిరుగుతాము, మాకు జరిగిన అన్యాయాన్ని చెప్తాము. మాకు ఎవరన్నా అన్యాయం చేస్తే రాజ్యాధికారం నుంచి దించేసేదాకా కూడా మేము ఒప్పుకోము. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి అటువంటి కరుడు కట్టిన మా జాతి వ్యతిరేకినే ఏ విధంగా పావురాల గుట్టకు పరిమితమైండో అంతకంటే దారుణంగా ఉంటది. 90% ఉన్నోళ్ళను మమ్మల్ని ఈ విధంగా ఆవేదనకు గురి చేసి మాకు పని లేకుండా చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రాహుల్ గాంధీ ఏదో చేస్తాడు, రాహుల్ గాంధీ ఏదో చేస్తాడు, మాకు 42% ఇస్తాడు, రాజ్యాధికారంలో వాటా ఇస్తాడు, మా సర్దార్ సర్వాయి పాపన్న ఆశయం నెరవేరుతుంది, సామాజిక న్యాయం జరుగుతుందంటే ఎక్కడ జరుగుతుందండి సామాజిక న్యాయము? మొన్న రవీంద్ర భారత్ లో పెట్టి మమ్మల్ని కన్వీనియం ఎంతో పోరాటం చేసి రావాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే మా కులము ఏ విధంగా నిర్లక్ష్యానికి గురి అవుతుందో, మా బాధ ఏందో మీరు అధికారంలో ఉన్న వాళ్ళు గుర్తించాలి.